నాన్న గొప్పనా భర్త గొప్పనా అంటే భర్తే గొప్ప. మూడు ముళ్ళు వేసుకొని తీసుకొని వచ్చి ఇంటికి దీపం ఇల్లాలు అని పేరు పెట్టుకొని ఆవిడని ఇంట్లో ఒక పని మనిషిని, వంట మనిషిని, అన్ని పనులు చేయించుకొని, నీకు శాలరీ ఎంత, ఇది మనం ఇట్లా బాగుపడాలి, అది ఇదని వైఫ్ చెప్తే ఆ మాటలు అస్సలు పట్టించుకోడు. నీకేం తెలుసు ఆఫ్టర్ ఆల్, నేను చెప్పింది జరగాలి అంతే. మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా చెల్లె, మా ఫ్యామిలీ ఇంపార్టెంట్. నువ్వు నాకు ఇంపార్టెంట్ కాదు. ఏదో పెళ్ళి చేసుకోమంటే చేసుకున్నా అంతే. నేను చెప్పినట్టు నువ్వు ఉంటా అంటే ఉండు. మళ్ళీ ఈ రిస్ట్రిక్షన్ అన్నీ తట్టుకొని అటు పుట్టింటిని మెట్టినింటిని కాపాడి అన్ని బాధలు దిగమింగుకొని చేసే ఆడది ప్రతి ఒక్క ఉమెన్స్ గ్రేట్ అని నేను చెప్తున్నాను. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం యూజ్ ఉంటుందండి? ముందు భార్య చెప్పినట్టు వినండి. నీ వంశాన్ని అభివృద్ధి చేస్తుంది, నీ సంసారాన్ని కూడా పైకి చేస్తుంది. ఆడదంటే ఓన్లీ పిల్లలను కనడమే కాదు, సంసారాన్ని కూడా చక్కబెట్టడం. మొగలతోని పిల్లలు, ఆడదానితోని సంపద అని అన్నారు పెద్దలు, ఊరికే అనలేరండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching video. Support me my channel.